హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
కొడుకరార కన్న కొడుక కోమారా, కొడుక రార కన్న కొడుక కోమారా, కొడుకా నీ కన్నా ఎక్కువ కొడుకా
ఏంటే నీ ఏడుపోక పాడుగా దండించచ్చిన వానే.
కొడుక అద్రో అద్రో దండ అల్లకురా అద్రో కొడుక అద్రో అంటే అలా దారం లేని దండ అల్లుతివి, దారం లేని దండ అల్లకచ్చినావు పెద్దరాశి పెద్దమ్మ.
ఆ ఆ
ఈ దండ ఇన్ని రోజులు దారంతో అల్లకచ్చేది ఇలా వెరైటీగా అల్లకచ్చినావు.
ఆ ఆ ముదుగాలు నువ్వే అల్లినవన్నవా?
ఈ దండే వల్ల అల్లిరు అన్నది. నేనే అల్లినవ్వ అన్న, ముదుగాలు నేనే అల్లినవ్వ అన్న.
ఆ
లేదు లేదు ఇన్ని రోజులు నేను పుట్టిన కాంచెలు అల్లకత్తనే విన్నాడు ఇట్లా అల్లలేదు, ఇది నువ్వు అల్లలేదు ఎవరు అల్లిరంటే నా బిడ్డ బిడ్డ నా మనవరాలు పండుగ వచ్చింది, నా మనవరాలు అల్లిందని చెప్పిన.
ఆ ఆ ఆ ఇక మంచిగా చెప్పిన ఇంకేందే?
ఆ చెప్తే నీ మనవరాళ్ళు తీసుకొని వస్తే ఇక్కడ కూర్చొని దారం లేని దండ ఎట్లా అల్లిందో ఆ అల్లంగా నేను చూసి నేర్చుకుంటా అన్నది.
ఆ
నా మనవరాలు ఇక్కడికి రాదవ్వా, అందంగా ఉండదు, నా మనవరాలు సందంగా ఉండదు, ఆ నా మనవరాలు ఇక్కడ తీసుకొచ్చుడు అద్దావా అంటే తీసుకొస్తావా పోయి మా బాబు తోడు చెప్పన్నా
మర్యాద కొద్ది నీ మనవరాలకు పూల దండిచ్చి మళ్ళా తోలుతావా, లేకపోతే మా బాబుతో అని చెప్పి ప్రాణం తీయండి అన్నదా?
అన్నది కొడుక.
మనవరాలు తోలు అన్నదా?
తోలు అన్నది.
తోలుకో.
ఎక్కడున్నది మనవరాలు?
నాకెక్కడున్నది నా మనవరాలు, నేను
లేని మనవరాలు ఎక్కడి నుంచి తోలుతుంది? ముసల్లాన్ని ముసల్లాన్ని.
మరి ఎందుకు తోలుతారంటే?
నేను లేదని చెప్పినా కూడా తోలుతావా తోలవా మా బాబు తోడు చెప్పన్నది.
ఓ తల్లి, నువ్వు బాధపడవాకు, పద్దెనిమిది ఏళ్ళు వచ్చినా ఇంకా నాకు మూతి మీద మిస్ రాలేదు. నువ్వు కట్టుకునే సీర నేను కట్టుకోని, నువ్వు తొడుక్కునే రైక నేను తొడుక్కొని, నీ లెక్కన ఆడివేషం కట్టుకొని పోయి నేను దండల్లిచ్చేస్తానన్నాడు ఆ నీలకంఠుడు. పేదరాశి పెద్దమ్మ చీర కట్టుకున్నాడు, రైక కట్టుకొని ఆడదాని తీరుగా తయారాయి దండ పట్టుకొని సిరిగల్ల సిరివెన్నెల వేటకొచ్చిండు బాలుడు నీలకంఠుడు. అమ్మా దొరసాని, నేను పేదరాశి పెద్దమ్మ మనవరాలు నచ్చినా ఇగో దారం లేని దండలు అన్నమాట కదా, ఇగో దారం లేని దండలకి వచ్చినా ఇగో ఈ దండ తీసుకోమ్మా. ఇక ఆ
దండ నేను తీసుకుంటా గాని కొంచెం నీ ముఖం చూపెట్టరా? అదే
అయ్యో నా ముఖం చూస్తే నువ్వు బతకవమ్మా. పొట్టు పొట్టు, సాప పొట్టు, దోరి గడుపు, దొప్ప చెవులు, నట్టి ముక్కు, బొగ్గు పళ్ళు, ఆ జింపు నట్టమట్టు.
అయితే గట్ల కాదు కదా,
అయ్యో అమ్మా నువ్వు ముట్టుకోకమ్మా, నేను అందరూ అంటే ఆడపిల్లని కాదమ్మా.
నీకేమైతుంది? అయ్యో నువ్వు ఆడదానివేనా నేను ఆడదాన్నేనా?
ఓ భగవంతా, నేను ఆడదాన్ని కాదని నీకేమెరకనవ్వా? నేను ఎట్లా చెప్పుకుందు ముసలానా, నన్ను ఎక్కడ బాధలు పెడితే ఈ దంగపాడు కాదు.
అయితే నువ్వు రాక రాక వచ్చినావు, దారం లేకుండా దండలు నేర్పిస్తానన్నావు కాబట్టి నువ్వు రాక రాక వచ్చినావు కాబట్టి ఇలా నా ఇంటి లోపల ఉండి నా ఇంటి లోపల నాతో అట్టుగా అన్నం తిని నాతో అట్టుగా స్నానం చేసి నా బట్టలు కట్టుకొని ఈ రోజు నా దగ్గర నువ్వు పడుకొని
ఆ ఆ కాబట్టి ఆ ఆ ఆ ఆ ఓ దేవుడో,
బంపర్ ఆఫర్ పెట్టింది.
ఈయన అన్నం తిని ఈయన వండిపోతా. ఎవరి దగ్గర?
నా దగ్గరనే.
ఓ దేవుడు, నేను పక్కన వద్దరమ్మా దొరసాని.
పక్కన సంవత్సరం వాసన
అటువంటి కన్న తల్లి సిరివెన్నెలా.
వద్ద వద్ద కన్న తల్లి తిరువెన్నెల
అమ్మా నాకు రాత్రి పోయి పోసి అలవాటు ఉన్నది, పోతారు పోతారు తడతాయి.
అవి బొంతలు నడితే పిండటానికి సాగులోళ్ళే ఉన్నారు, దాసోళ్ళే ఉన్నారు.
ఓ నీ భగవంతా, నేను ఆడినండి కాదండి, నీకెట్లే నీకెట్లా చెప్పాలమ్మా?
పొద్దుగాల చెరవటి పిండుకోరాదు.
ఏమైంది, ఎందుకు ఏడుతున్నావు
ఏదో అమ్మా, నా బాధ నేను పడుతున్నా, ఈయన రాకడు పెడతాను.
అంటే?
నీ చెవుల చెట్లు కొలవా, నా బాధ నాది, నీ బాధ నేను ఏం చెప్పాలమ్మా?
శివ శివ,
నీకు క్లియర్ కొడుకు మిషన్ పెట్టిస్తానమ్మా. నేను ఈడ వంట, ఇగో మీ దాసుల దగ్గర వంట,
లేదు ఇగో అట్లా కాదు.
మీరు మీరే చూస్తారు.
ఇగో దాసుల దగ్గర వంటమ్మా.
ఇక వండుకుందన్నా పొద్దుకింది.
అద్దమ్మకి దాసుల దగ్గర వంట.
దా దాసోళ్ళు ఏం చేస్తారే?
ఏ మేము ఇంకా మేము వేరే వేరే చేస్తాము.
ముసలేవా,
ఇగో నీకు ఆకలైన కడుపుకు అన్నం పెడతానా,
నాకు ఆకలి అయితేనేనమ్మా.
అన్నం తిను నాతో.
అన్నం తిను. ఇగో నాతో అంటే తిను.
అద్దమ్మా నేను తిననమ్మా, అద్దమ్మా నేను పోతానమ్మా.
ఏంటి మీ నాయన కాదు,
మా నాయన వచ్చిండు, నన్ను తీసుకుపోతున్నాక. మా నాయన కోపగొండోడు. ఇగో ఇలా పొద్దుగానే వచ్చిండు, పోరి పోదామంటే ముసలి పాడుగాను నన్ను కర్మడికైదు తోలింది. మా నాయన బతకనియ్యాడు.
మీ నాయన నిన్ను బతకనిత్తరో లేదో అని మా నాన్నతో చెప్పినంటే
మా నాయన ఓసిగాడు నన్ను ఉంచాడు.
పోయి కదా
ఓసిగాడా ఓసిగాడా
పోసిగాడు పోసిగాడు.
ఓసిగాడు కానీ ఓసేస్తాడు.
అంతేనా? అయినా పర్వాలేదు, మా బాబుతో చెప్పినట్లయితే మీ అయ్య ప్రాణం తింటే నీ ప్రాణం తింటే. నా మాట నువ్వు అన్నం పెట్టినా నువ్వు ఇంత
అద్దమ్మా ఈ కరువు. అయ్యో భగవంతా, అన్నం తినడం వండుడు అంటే నేను పండనమ్మా, నేను మీద కాళ్ళెత్తానమ్మా.
నాకు వేసినా పర్వాలేదు. నేను
నేను రాత్రి పోతా బొందలు ఖరాబ్ అవుతాయి.
అరే పిండడానికి నువ్వు దాచు.
మీరు దొరసార్లు, నేను ముసల్దాని కొడుకును, గరీబు దాన్ని, నేను బిడ్డను.
ఏ కులం అయితే అమ్మా అనుకూలం కావాలి కానీ
కొడుకంటే నా పాపం పాడుగాను.
అన్నం తిను తప్పది.
ఏదప్ప తిండి పాడుగాను నోట్లకి.
ఎట్లా తింటానో కనుక ముసుగు తీయరాదు,
అబ్బో ముసుగు తీస్తే నువ్వు బతకనే బతకవు, నేను బతకనా, ముఖం మొత్తం కర్రగా ఉంటుంది.
అయినా పర్వాలేదు.
ఏ తిన్నానవ్వా దాసోళ్ళ దగ్గర వంట.
తిన్నావా? ఆగు.
ఈ ఈ దాసల దగ్గరే ఉన్నది.
అవ్వా ఇక నువ్వు ఇక్కడ వండుకొని దాసోళ్ళ దగ్గర వంట.
అట్లా కుదరది. నువ్వు ఇక్కడనే వండుకోవాలి, నేను ఇక్కడనే వండుకోవాలి.
ఈడ వంటనవ్వా,
అరే పండు అంటే పండుకుంటావా మా బాబు నిలువమంటావా?
నీ బాబు చల్లకుండా పో. దాసోళ్ళ దగ్గర వంట ఏంది
లేదు, ఇక్కడనే నువ్వు నా పక్కకే వండుకోవాలి.
ఏ దాసలతో వస్తారు.
అవ్వా? నీ పక్క నువ్వే, నా పక్క నేనే. నువ్వైతే జరగద్దు.
జరగా.
ఆ మరి నేను దూరం పంట, నాకు ముందే భయం. ఆ ఏ మరి ఎడవండాలి?
అయ్యో ఇక్కడనే బెడ్ మీద వండుకో.
బెడ్డేసినావా?
వేసిన పండుకో. ఇక
పండుకుంటా
ఏమైందే
పండుకుంటా అమ్మా.
పండుకో.
ఆ పండుకుంటా తల్లి, నువ్వు అటు వండు.
అయ్యో నేను ఇటు వండుకుంటే నువ్వు అటు వండుకుంటావా?
ఆ ఇటు వండుకుంటా,
ఇక నువ్వు ఆడదానివే, నేను ఆడదానివే.
అటు వండమ్మా.
ఎటు ఇక పండుకుంట ఉన్నది రాత్రి వెన్నెలా,
పండుకుంట ఉన్నది రాత్రి వెన్నెల,
ఇక పండుకుంట ఉన్నది రాత్రి వెన్నెలా.
పండుకుంట ఉన్నది రాత్రి వెన్నెల.
అమ్మవారు సిరివెన్నెల వండుకున్నది, పిల్లగాడు ఓ దిక్కు వండుకున్నాడు. లోకాల శంకరుడు కళ్ళతో చూసి గొర్రెల బండారు సిరివెన్నెల మీద ఎప్పుడు కొట్టిందో ఆ పిల్లకు ఏడు వాళ్ళ ఎవరో పొంగి పండుకున్న పిల్లగాడిని అని చూడకుండా ఇయ్యో ఆ పిల్లగాని మీద చూడు ఓ దేవుడా.
అయ్యో పిల్లగాని మీద చూడు ఓ దేవుడా,
కాలు ఉదయవతే అమలారా,
పిల్లగాలు కూడా అమలారా,
ఉదయవతే
ఓ మీరు చెప్తున్నావా అప్పుడే?
చెయ్యి కూడా ఓ దేవుడా,
ఉదయవతే ఓ దేవుడా,
చెయ్యి కూడా ఓ దేవుడా,
కాలు మీద కాలు వేసి అమలారో.
కాలు మీద కాలు వేసే అమలారా.
నీ కంకి అనగా నువ్వు పాడుగాను, నువ్వు నాశనమైపోను చెప్పరా. పాడుగాను ఏంటమ్మా పిల్లులు పాడుగాను దిక్కు సి నేను పోతానమ్మా.
ఏమైంది?
మీ ఇంట్లో పిల్లులు ఉన్నట్టున్నాయి,
ఏం పిల్లల కాకలై తనకు అన్నమేలే
దిక్కువల్ల పిల్లులు ఉన్నట్టున్నాయి. పిల్లులు పాడుగాను రేవులక్కువ పిల్లులు కాళ్ళు గిప్తాను నేను పోతానమ్మా.
కాళ్ళు గీకెళ్ళి పిల్లి కాదే, నేనేనే.
ఆ ఏంటమ్మా
అయ్యో నాకు అంత
ఏమనిపిస్తుంది?
ఇయ్యరా?
నేను రానమ్మా, నేను రాను,
ఎందుకు ఇయ్యరా?
నేను రానమ్మా, నేను రానమ్మా.
ఇయ్యరా? ఇగో నేను చూస్తే నాకు అంత ఎక్కువ అనిపిస్తుంది.
నన్ను చూస్తే నీకేమనిపిస్తుందమ్మా? ఈ పాపం పాడుగాను నాకు అన్నదానయ్యమ్మా. అమ్మా ఓ తల్లి, ఓ తల్లి సిరివెన్నెలా, నేను పేదరాశి పెద్దమ్మ దాదుకున్న కొడుకును.
అయ్యో
ఆగో నేను దండల్లిందంటే మీ తండ్రి బ్రతకనియ్యడా అని నా తల్లి చీర కట్టుకోని వచ్చినా. నేను వచ్చినందుకు నాది తప్పైపోయింది తల్లి, నన్ను మన్నించలేవా దొరసాని?
అయ్యో నన్ను మన్నించలేవా దొరసాని,
అయ్యో నన్ను మన్నించలేవా దొరసాని?
అయ్యో నన్ను మన్నించలేవా దొరసాని,
ఇయ్య నేను పోయి నేను వస్తా నా తల్లిరో,
నేను పోయి నేను వస్తానా తల్లిరా,
ఇయ్య నేను పోయి నేను వస్తా నా తల్లిరా.
నేను పోయి నేను వస్తానా తల్లిరా.
ఓ తల్లి సిరివెన్నెలా, తెలవక నేను దండల్లినందుకు నువ్వు తోలు అన్నమాట మా తల్లికి తెలవక
ఆ ఆ
నాకు బిడ్డ బిడ్డ మనవరాలన్నవాళ్ళు మనవరాలంటే లేదు, ఏ మనవరాళ్ళు తోలుతుందో ఏదన్నా ఒక్క మనవరాళ్ళు తోలు కానీ ఇక్కడికి వచ్చినాక దండలు రావద్దా?
ఆ ఆ
ఆగో అందుకే నేను వేషం కట్టుకొని వచ్చిన.
ఆ
ఆగో నేను వెళ్ళిపోతా, తలుపులు తీయవమ్మా నా కన్న తల్లి.
నిన్ను చూడబోతే కాదు పిలగో పిలగా,
అమ్మా
నిలుస్తలేదు నా మనసు, నీళ్ళంట లేదయ్యా ఓ రాజ నాకు.
అయితే నీళ్ళు పెట్టేది నీళ్ళు పెట్టి రావాలి.
ఓ రాజా ఓ పిల్లగా రారా కౌగిలిచే రారా దొరా నరంగేలి ప్రాయంబు నీదేనురా. అయ్యో రారా కౌగిలిచే రారా దొరా నరంగేలి ప్రాయంబు నీదేనురా. రాజా
వద్దు తల్లి, నేను అటువంటి వాడిని కాదమ్మా.
అయ్యో ఆడాడవా అయ్యాడాడవా రాజా, అయ్యో ఆడాడవా అయ్యాడాడవా
ఓ చెల్లి కాదాన్ని
చెల్లికాడ నీకింత బిగువేదరా రాజా. ఆ చిరుగాలి వీచింది మన కోసమే, ఈ చెల్లి సైగ చేసింది నీ కోసమే. రాజా రావయ్యా,
వద్దు తల్లి, నేను అటువంటి వాడిని కాదమ్మా.
నా మనసందుకో నన్ను మనువాడుకో రాజా, నా మనసందుకో నన్ను మనువాడుకో. ఓ మగధీర నీకింత బిగువేలరా. ఆ పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా ఎదలో నా లయలన్నీ జుమ్మన్నవి. రాజా ఓ పిల్లగా, నా మనసందుకో నన్ను మనువాడుకో. ఓ చెల్లికాడ నీకింత బిగువేలరా.
రారా కౌగిలి.
రారా దొరా నా రంగేలి ప్రాయము నీదేనురా. రాజా రావయ్యా,
అమ్మా, నేను అటువంటి వాడిని కాదు తల్లి, నేను అటువంటి వాడిని కాదు తల్లి.
ఓ రాజా. లేదయ్యా, నచ్చి నచ్చిన మొగోడికి ఇచ్చిన చాలంటాడు, కాయసు గల్ల మొగోడు కన్ను కొట్టిన చాలు, మనసులున్న మొగోడు మందిలున్న చాలు, కోరిక గల్ల మొగోడు కొంగు పట్టిన చాలంటారయ్యా.
శివ శివ. ఓ తల్లి సిరివెన్నెల, మీర మెరుగులు లోపల పురుగులమ్మ నా శరీరము. ఎర్రంగ బుర్రంగ ఉన్న నాని నన్ను చూసి సంబరపడకు సిరివెన్నెల నీవు.
నాకు ఎంత కుష్టుగాది దొరసాని,
నాకు ఎంత పుష్టివాది దొరకాలి,
అయ్యో నిలువెల్ల కుష్టాది కాదు సిరివెన్నెల,
నాకు విలువలకు షాది కాదు తిరువెన్నెల,
ఎర్రంగా ఉన్నడా అని ఎగిసిపడి నా మీద కస్తున్నావు కానీ నేను పుట్టిన కుష్టి వ్యాధి రోగము తోటి నేను మళ్ళీ ఎన్నడన్న నీళ్ళల్లో పోతే నా రోగం నాకు వత్తది. నాకు ఎంత కుష్టి వ్యాధి సిరివెన్నెల,
నాకు ఎంత పుష్టివాది తిరువెన్నెల,
నమ్మలేనయ్యా.
ఇయ్య వద్దు వద్దు కన్న తల్లి సిరివెన్నెల,
వద్దు వద్దు కన్న తల్లి తిరువెన్నెల,
నాకు మీద మెరుగులమ్మ సిరివెన్నెల,
నాకు మీద విలువలమ్మ తిరువెన్నెల,
అయ్యో లోపాల పురుగులమ్మ సిరివెన్నెల,
లోపాల పురుగులమ్మ తిరువెన్నెల.
వద్దు వద్దు అని అమరిక నీలకంఠ మహారాజు ఎప్పుడు ముందడుగు మూడడుగు వేస్తున్నాడో మల్ల లోకాల శంకరుడు చూసిండు. భగవంతుడేమనుకున్నాడు, ఒరే నీలకంఠ సిరివెన్నెల నీకు భార్య అయ్యేదున్నదిరా, సిరివెన్నెలతోటే నీ కుష్టి వ్యాధి శాశ్వతంగా పోయేదున్నది అని పిల్లగాడు ఎప్పుడు ముందడుగు పోతున్నాడో ముందడుగు పోయే పిల్లగాడి మీద గోరెడు బండారు పడితే పిల్లగాడికేడు వాళ్ళు ఏమన్నా పొంగి సిరివెన్నెల మీద మనసు పడుతున్నది ఆ బాలుడికేమో. ఓయ్ పిల్ల, నిన్ను చూడబోతే కాదు బాబు బాబు, నిల్చలేదు నా మనసు నీళ్ళంతలేదన్నాడు ఆ బాలుడేమో. నీలకంఠుడు సంబరపడ్డాడు, సిరివెన్నెల మీద మనసు పడ్డాడు. వాళ్లకు లక్కము కాకుండా పెళ్లి కాకుండా పెడల మంగళ సూత్రం కట్టకుండా అర్ధరాత్రి వేళ నీలకంఠుడున్న సిరివెన్నెల భార్య భర్తలోనే ప్రేమ చెందుతున్నారు. భార్య భర్తలోన ప్రేమ చెందంగా భగవంతుడు లోకాల శంకరుడు లక్కవు కాకుండానే ఆ సిరివెన్నెల గర్భం లోపల ఇద్దరు కొడుకుల కమల పిల్లలు నేస్తున్నాడు ఆ సంగరయ్యా. ప్రేమ చెందిండు పిల్లగాడు ఎప్పుడు వండుకున్నాడో ఆ పిల్ల వండుకున్నది. ఈ ఎన్నడు రానోడు ఆనందమారాదు అర్ధరాత్రి వేళ నా బిడ్డ వండుకున్నదో ఏమో చేస్తుందో సుసత్తనా అని ఏడంత్రాల మేడ కత్తున్నాడు ఆనందమారాదు.
రాజు. నా బిడ్డ ఎడ పండుకున్నదా పడుకోలేదా ఏమయ్యున్నదా సూతనా అని మేడలు తిరుక్కుంటా మిద్దలు తిరుక్కుంటా రాజాన రాజు ఆనందమా రాజు రావంగా ఆగో పట్టె మంచాల మీద ఇద్దరు పడుకొని ఉన్నారు. ఓ తల్లులారో, పట్ట మంచాల మీద ఇద్దరు అడుకోని ఉండంగానే ఆనందమారాజు చూసిండు. ఆ కన్న బిడ్డను లేపుతున్నాడు. ఓ తల్లులాలా,
బిడ్డ
బిడ్డ శ్రీవెన్నెల,
ఓ దేవుడో, ఓ రాములో, ఎవరమ్మాళ్ళు ఎవరాళ్ళు
బిడ్డ శ్రీవెన్నెల,
మా డాడీ వచ్చిండు, మా బాబు.
ఎవరాళ్ళు? మీ బాబా ఇదెందుకు వచ్చిండు?
ఆ ఎందుకు వచ్చిందంటే నాకు తీసుకొని వచ్చింది.
బిడ్డ సిరివెన్నెల,
నువ్వు ఆగు, నువ్వు ఆగు,
దేవుడో, నేను కర్మానిక ఇక్కడికి వచ్చినా ఈ పాపం పాడుగాను.
నువ్వు మెసులకు.
బిడ్డ సిరివెన్నెల ఇద్దరు కనబడుతున్నారు. ఎవరే మేడ లోపల ఒకేదాని ఉండేదానివి
నేను నా నీడే, నా నీడే.
నువ్వును. ఆహా, నువ్వు నీ నీడే ఇద్దరు కనబడుతున్నారు నాకు.
అట్లనే అనిపిస్తుంది డాడీ.
బిడ్డ నువ్వు ఒక్కదానివే ఉంటావు.
ఆ
దాసి పెదరాశి పెద్దమ్మ నీకు పూలు ఎత్తది, తానం పోసి బట్టలేసి శిఖ లోపల పూలు పెట్టిపోతుంది. కానీ నీ దగ్గరికి ఎవరు రారు. తెల్లవారంగా దాసోళ్ళు వస్తారు, నీకు సేవలు చేసిపోతారు. కానీ వాళ్ళు ఎవలే
ఎవరు కనిపిస్తారు బాబు నీకు?
నాకు మగవాని లెక్కన కనబడుతున్నారు. ఎవరు వాళ్ళు?
లేదు బాబు, నా మాట నా నీడేనయ్యా.
ఆ నీడేనా?
నీ ఆ ఆ
నీడేనా? వీళ్ళెవలే? అరే ఎవనివిరా, ఎవనివిరా?
ఏమనకు డాడీ?
నా బిడ్డ పడుకున్న గదికాడికి ఎట్లా వస్తువి?
నీ బిడ్డ రమ్మంటే వచ్చిన, నీ బిడ్డ రమ్మంటేనే వచ్చిన.
ఆ నా బిడ్డ రమ్మంటే వచ్చినవా?
అవును. ఓ మామయ్య, నీ బిడ్డ రమ్మంటే వచ్చినా, నేను లంగరు కాదు దొంగరు కాదు.
మామనా?
అంతే, నీకు అల్లుడే,
ఆగో నీ బిడ్డ రమ్మంటేనే నేను వచ్చిందయ్యా. ఓ ఆనందమారాజు,
నా బిడ్డ రమ్మంటే నువ్వు వచ్చినవా?
రమ్మనంది నేను కింద మేడల్లకి ఎట్లా చెప్పు.
నీకు మావేమర్రా?
నువ్వు
నేనా? అంటే నీకు నేను మావను, నువ్వు నాకు అల్లుడువా? వస్తే పాపకారిదానా, నా అల్లుడా?
నీ అల్లుడు డాడీ. ఆ నీకు అల్లుడు, నువ్వు అతనికి మామవు, నేను భార్య.
నాకు అల్లుడైందా? ఎంత పని చేసినవే సిరివెన్నెలా, నువ్వు మొగవాని ముఖం చూడద్దాని మాల మీద నిన్నుంచింది.
అయితే తెలియాలి. చుట్టూ చుట్టూ అంటే అయిపోయారు రా పూసి
ఓ పాపకారిదానా, దోసకారిదానా, ఎంత పని చేసినవే? ఎడంత్రాల మాలు లోపలున్న నాడే పరాయి మగవాన్ని పక్క లోపల పెట్టుకొని ఉన్నావు. ఇరవై మంది లోపల ఇద్దరు తీసినవు, పది మంది లోపల పది తీసినవే దుర్మార్గురాలా అని రాజు గడగడలో తల్లు పెట్టేనా?
చుట్టూ అంటాను.
గడగడలో తల్లు పెట్టేనా? దండివాడు రాజురా, ఆనందమా రాజురా, పిల్లగాని కళ్ళ చూస్తే దండరెక్కలే అందుకుంటున్నాడు. ఉన్నాడు.
పిల్లగాడు నీలకంఠుని మీద ఎప్పుడు దెబ్బ పడ్డదో కోపం ఆగలేకనే మావాడు అందుకుంటున్నాడు. కండర రెక్కలేవచ్చానా
అయ్యో రమ రమ,
ఉన్నాడు.
అయ్యో రమ రమ,
ఏ తండ్రి మీద పండ పెడుతున్నాడు.
అయ్యో రమ రమ, రాజ రాజ
మారు మారు దెబ్బలు దెబ్బలు కొట్టమంటే మామ ఎవ్వని మామ ఉన్నావు, పంట మనిషి మామ ఉన్నావు, పోషిడికే నన్ను కొడతావురా, నీ బిడ్డ మంచిదైనాక నేనెట్లరా?
మాయవాని మామ బంద బలిదా మామ.
నువ్వు మొగోడు అయితే నీ బిడ్డలు అడుగుగాని నన్ను ఎందుకు కొడుతున్నావురా? నువ్వు మంచోడు అయినాక నీ బిడ్డ దగ్గరికి నేనెందుకు? నీ బిడ్డ మంచిదైనాక నీ బిడ్డను అడుగు గాని నన్నెందుకు కొడుతున్నావని మామని కొడుతున్నాడు. అయ్యా
ఒరే పాపకారి వాడా, నన్నే కొట్టే మగవానివైనవా, మేడల్లో ఉండరాదా అని మెడల మీద చేతులేసి ఇళ్ళల్లో దొబ్బిండు.
నీ నువ్వు మంచోడు అయినాక నీ బిడ్డ మంచిదైనాక నేనెందుకు వస్తున్నా నీ మేడకు?
అరే
నీ బిడ్డను అడుగు ఎట్లా వచ్చిండని.
ఓసే పాపకారి సిరివెన్నెల, ఎంత పని వేసినవే నువ్వు, ఒక్కదానివే మాల మీద ఉండాలని ఎడంత్రాల మాల మీద ఉంచుతే పరాయి వాణ్ణి మేడలోపలికి తీసుకచ్చుకొని మేడల్లో ఉంచుకున్నావు.
నాయనా
దుర్మార్గురాలు, నాకు నువ్వు బిడ్డవు కాదు, నీకు నేను తండ్రిని కాదు.
శివ శివ నాయనా.
వాణ్ణి నేను మారు మారు దెబ్బలు కడితే వాడు.